Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేది గ్లోబు భూమికి నమూనా. ఇందులో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తీసుకోవడం జరిగింది. అంతకన్నా ముందు మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో ఫస్ట్ క్వశ్చన్, భూమికి సంబంధించి క్రింది వానిలో సరికానిది. ఆప్షన్స్: ఏ భూమి ఖచ్చితమైన గోళాకారంలో ఉంటుంది, బి ధృవాల వద్ద కాస్త నొక్కుకుపోయినట్టు ఉంటుంది, సి భూమి 23.5 డిగ్రీలు వంపు కలిగి ఉంటుంది, వంపుగా ఉంటుంది, డి భూమధ్య రేఖ వద్ద కొద్దిగా ఉబ్బినట్టుగా ఉంటుంది. సరైన ఆన్సర్ తెలిసినట్లయితే కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. కమెంట్ చేసే ముందు క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేయండి దయచేసి. చాలామంది కమెంట్స్ చేస్తున్నారు కానీ క్వశ్చన్ నెంబర్స్ అనేవి మెన్షన్ చేయట్లేదు. ఏ క్వశ్చన్కు ఏ ఆన్సర్ అనేది తెలియాలి కదా మరి నాకు కూడా. కాబట్టి క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేసి దాని పక్కన ఆప్షన్ మెన్షన్ చేయండి. ఇందులో సరైన answer option A. Second question, ఈ క్రింది వాటిలో మహాసముద్రం కాని దానిని గుర్తించండి. Options: A Pacific, B Atlantic, C Arabian, D Arctic. మహాసముద్రం కానిది. చాలా జాగ్రత్తగా ఆప్షన్స్ని చూజ్ చేసుకోవాలి ఎప్పుడైనా. Correct answer is option C Arabia. Arabia అనేది సముద్రం, మహాసముద్రం కాదు. మిగిలిన మూడన్నీ మహాసముద్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, మహాసముద్రాలలో అన్నింటికంటే పెద్దది. ఆప్షన్స్: ఏ అట్లాంటిక్, బి హిందూ మహాసముద్రం, సి అంటార్కిటిక్ మహాసముద్రం, డి పసిఫిక్ మహాసముద్రం. Correct answer is option D. Next fourth question, ఖండాలన్నింటిలో చిన్న ఖండం ఏది? ఆప్షన్స్: ఏ ఆఫ్రికా, బి ఉత్తర అమెరికా, C Australia, D Europe. చాలా సింపుల్గా అనిపిస్తుంది, కన్ఫ్యూజన్ ఉంటాయి ఎప్పుడైనా గుర్తుంచుకోండి. Correct answer is option C Australia. ఖండాలన్నింటిలో చిన్న ఖండం ఆస్ట్రేలియా. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, సూర్యకాంతి భూమిని చేరడానికి పట్టే సమయం. ఆప్షన్స్: ఏ 6 నిమిషాలు, బి 7 నిమిషాలు, సి 8 నిమిషాలు, డి 9 నిమిషాలు. Correct answer is option C.
నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్, భూమి ఒక పరిభ్రమణం పూర్తి చేయుటకు ఎంత సమయం పడుతుంది? ఎన్ని రోజులు సమయం పడుతుంది? ఆప్షన్స్ ఏ 365 రోజులు, బి 365.5 రోజులు, సి 365.1/4 అంటే 365 బావు రోజులు, డి 365 3/4 డేస్ అంటే 365 రోజుల 3/4 day. Correct answer is option C 365 రోజుల పావు రోజు. అందుకే మనకు లీప్ ఇయర్ ఉంటుంది కదా, ఈ పావు రోజులు 4 పావు రోజులు కలిస్తే లీప్ ఇయర్లో ఒక్క రోజు పెరుగుతుందన్నమాట. ఫిబ్రవరిలో 29 డేస్ వస్తాయి కదా లీప్ ఇయర్లో, ఆ 29th day ఈ పావు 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 4 పావులు కలిస్తే ఒక రోజుకు యాడ్ అయ్యి ఫిబ్రవరిలో 29 డేస్ ఉంటున్నాయి అన్నమాట. సెవెంత్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఉత్తర దిక్కును సూచించే నక్షత్రం ఏది? ఆప్షన్స్ ఏ స్వాతి నక్షత్రం, బి అరుంధతి నక్షత్రం, సి ధ్రువ నక్షత్రం, డి ఆరుద్ర నక్షత్రం. Correct answer is option C ధ్రువ నక్షత్రం ఉత్తర దిక్కును సూచిస్తుంది. ఎయిత్ క్వశ్చన్, భూమి నుండి లోపలికి వెళ్తున్న కొద్దీ ఉష్ణోగ్రత అనేది ఆప్షన్స్ ఏ పెరుగుతుంది, బి తగ్గుతుంది, సి కొద్ది లోతు వరకు పెరిగి మళ్ళీ తగ్గుతుంది, డి పైవేవి కావు. Correct answer is option A పెరుగుతుంది. భూమి లోపలికి వెళ్తున్న కొద్దీ ఉష్ణోగ్రత పెరుగుతుంది. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, భూమి ఉపరితలం లోపలికి వెళ్తున్న కొద్దీ ఉష్ణోగ్రత ఎంత పెరుగుతుంది? ఉష్ణోగ్రత పెరుగుతుందని తెలుసుకున్నాం కదా, ఎంత పెరుగుతుంది? ఆప్షన్స్ ఏ ప్రతి 1000 మీటర్లకు 6 డిగ్రీల సెల్సియస్, బి ప్రతి 100 మీటర్లకు 2 డిగ్రీల సెల్సియస్, సి ప్రతి కిలోమీటర్కు 32 డిగ్రీల సెల్సియస్, డి ప్రతి 32 మీటర్లకు 1 డిగ్రీ సెల్సియస్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. భూమి ఉపరితలం లోపలికి వెళ్తున్న కొద్దీ ఉష్ణోగ్రత పెరుగుతుందని తెలుసుకున్నాం ప్రీవియస్ క్వశ్చన్లో. అది ఎంత మేర పెరుగుతుంది చూడండి. Correct option is option D ప్రతి 32 మీటర్లకు 1 డిగ్రీ సెల్సియస్. ప్రతి 32 మీటర్లకు 1 డిగ్రీ సెల్సియస్ అనేది పెరుగుతుంది.
నెక్స్ట్ 10th question, భూమి యొక్క సాంద్రత భూమి లోపలి పొరల్లోకి వెళ్ళే కొద్దీ తగ్గుతుందా పెరుగుతుందా? ఆప్షన్స్ ఏ తగ్గుతూ ఉంటుంది, బి ఒకే రకంగా ఉంటుంది అంటే తగ్గదు పెరగదు, సి క్షీణిస్తుంది అంటే తగ్గుతుంది, డి అనేది పెరుగుతుంది.
ఇది లాస్ట్ టెట్లో అడిగిన క్వశ్చన్, 2023 తెలంగాణ టెట్లో అడిగారు.
Correct answer is option D, భూమి సాంద్రత అనేది పెరుగుతూ ఉంటుంది. 11th question, భూమి యొక్క సగటు సాంద్రత. Options A 3.5, B 4.5, C 5.5, D 6.5. భూమి యొక్క సగటు సాంద్రత. Correct answer is option C 5.5. 12th question, భూమి లోపలికి వెళ్తున్న కొద్దీ పీడనం అనేది తగ్గుతుందా పెరుగుతుందా? ఆప్షన్స్ ఏ తగ్గుతుంది, బి ఒకే రకంగా ఉంటుంది అంటే తగ్గదు పెరగదు, సి ప్రదేశాలను బట్టి మారుతుంది అంటే వివిధ ప్రదేశాల్లో వివిధ పీడనాలుగా ఉంటుంది, డి పెరుగుతుంది. కరెక్ట్ ఆప్షన్ is D పెరుగుతుంది. 13th question, భూపటలానికి ప్రావారానికి మధ్య గల పొర పేరు ఏమిటి? Options A Nife, B Sial, C Sima, D Moho. Correct answer is option D Moho. 14th question, ఈ క్రింది వారిలో ఖండచలన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు? Options A Arthur Holmes, B Francis Bacon, C Alfred Wegener, D Antonia Snider. Correct answer is option C Alfred Wegener. దీనికి సంబంధించిన వివరణ మనం ఇక్కడ చూడవచ్చు. ఫస్ట్ది ఫ్రాన్సిస్ బేకన్. చూడండి ఆప్షన్స్లో ఇచ్చారు మనకు Arthur Holmes, Francis Bacon, Alfred Wegener, Antonia Snider. వీరికి సంబంధించిన విషయాలను మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ చూస్తే 1620లో ఫ్రాన్సిస్ బేకన్ అనే అతను దక్షిణ అమెరికా మరియు దక్షిణ ఆఫ్రికా ఖండాలు ఒకే రకమైన సరిహద్దులు, వాటి యొక్క అంచులు ఒకే విధంగా ఉన్నాయని కనుగొన్నాడు. నెక్స్ట్ ఆంటోనియా స్నీడర్ అనే అతను ఫ్రాన్స్ దేశానికి చెందినవారు. ఇతను అమెరికా, ఆఫ్రికా, ఐరోపాలు కలిసి ఉన్నట్లుగా ఒక పటాన్ని రూపొందించాడు.
నెక్స్ట్, ఖండచలన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఆల్ఫ్రెడ్ వెజనర్ కదా. ఈయన జర్మనీకి చెందిన ఆయన. 1912లో ఖండచలన సిద్ధాంతాన్ని రూపొందించాడు. 15th question, ఖండచలన సిద్ధాంతంలో సరికాని జతను గుర్తించండి. ఆప్షన్స్ ఏ పాంతాల్సా అంటే ఏకమహాసముద్రం, బి అంగార అంటే దక్షిణ ఖండం, సి పాంజియా అంటే మహాఖండం, డి టెథిస్ అంటే అంగార మరియు గోండ్వానా మధ్య గల సముద్రం. ఇక్కడ correct answer is option B Angara అంటే దక్షిణ ఖండం కాదు, అంగార అంటే ఉత్తర ఖండం, గోండ్వానా అంటే దక్షిణ ఖండం. 16th question, క్రింది వాటిలో లారెన్షియా భాగానికి చెందిన ప్రాంతాలను గుర్తించండి అన్నారు. ఆప్షన్స్ ఏ ఉత్తర America, B Greenland, C Eurasia, D పైవన్నీ. Correct answer is option D పైవన్నీ. నెక్స్ట్ 17th question, ఈ క్రింది వానిలో గోండ్వానా భాగానికి చెందని ప్రాంతాన్ని గుర్తించండి. ఆప్షన్స్ ఏ దక్షిణ అమెరికా, బి ఆఫ్రికా, సి భారతదేశం, D Greenland. Correct answer is option D Greenland. 18th question, భూపటలం యొక్క సాంద్రత అనేది? ఆప్షన్స్ ఏ భూప్రావారం కన్నా తక్కువ, బి భూప్రావారం కన్నా తక్కువ మరియు భూకేంద్రం కన్నా ఎక్కువ, సి భూకేంద్రం కన్నా ఎక్కువ, డి పైవేవి కావు. Correct answer is option A భూప్రావారం కన్నా తక్కువ. నెక్స్ట్ 19th question, ఈ క్రింది వాటిని జతపరచము. ఇలాంటివి మనం ఫస్ట్ క్వశ్చన్ ఇది ఇట్లా చేయడం, ఒకే క్వశ్చన్లో ఒక 5 పాయింట్స్ కవర్ అవుతాయి చూడండి. ఆప్షన్స్ ఏ భూపటలం యొక్క సాంద్రత, బి ప్రావారం యొక్క సాంద్రత, సి బాహ్య కేంద్రం సాంద్రత, డి భూకేంద్రం సాంద్రత, ఈ భూగోళం యొక్క సగటు సాంద్రత. చూడండి ఆప్షన్స్ 1 17, 2 5.5, 3 2.5 నుండి 2.9 వరకు, 4 11 నుండి 12 వరకు, 5 2.9 నుండి 4.7 వరకు. భూపటలం యొక్క సాంద్రత 3, ప్రావారం యొక్క సాంద్రత 5, 2.9 నుంచి 4.7 వరకు, బాహ్య కేంద్రం యొక్క సాంద్రత 4, 11 నుండి 12 మధ్య ఉంటుందన్నమాట. భూకేంద్రం యొక్క సాంద్రత 17గా ఉంటుంది, ఆప్షన్ 1.
ఈ చూస్తే భూగోళం యొక్క సగటు సాంద్రత 5.5 ఉంటుంది భూమి యొక్క సగటు సాంద్రత. 20th question, ఈ క్రింది వానిలో ఖండచలన సిద్ధాంతాలను బలపరచుచున్నది. ఆప్షన్స్ ఏ ఖండాల అంచుల యొక్క అతుకులు కలిసి ఉండడం, అంటే ఖండాల యొక్క అంచులు ఒకే రకంగా కనిపించడం. మనకు ఎగ్జాంపుల్గా చూస్తే దక్షిణ అమెరికా ఖండం యొక్క తూర్పు అంచు, దక్షిణ ఆఫ్రికా ఖండం యొక్క పశ్చిమపు అంచు ఒకే విధంగా కనపడేలా ఉండటం అనమాట. ఒకే రకమైన శిలాజాల విస్తరణ. ఆప్షన్ సి ఒకే సమయానికి చెందిన శిలలు వివిధ ఖండాల్లో లభించడం. డి పైవన్నీ. Correct answer is option D పైవన్నీ. ఖండాల అంచుల్లో యొక్క అతుకులు కలిసి ఉంటాయి. అదేవిధంగా ఒకే రకమైన శిలాజాలు వివిధ ఖండాల్లో విస్తరించి ఉన్నాయి. ఒకే సమయానికి చెందిన శిలలు వివిధ ఖండాల్లో లభించాయి. కాబట్టి ఇది ఖండచలన సిద్ధాంతాలను బలపరుస్తున్నది.